Hello everyone, welcome back to our channel Thanya to Guide. So early morning ఈ వీడియో చేయడానికి main reason government degree college మనకి గురుకుల ఉంది కదా, గురుకులకి సంబంధించిన డిగ్రీ కాలేజ్ రిజల్ట్స్ డిక్లేర్ అయిపోయినాయి. మహాత్మా జ్యోతిబా పూలేకి సంబంధించి అంటే మనకి బీసీ వెల్ఫేర్ ఉంటుంది, సోషల్ వెల్ఫేర్ ఉంటుంది కదా. So present B C welfare degree కాలేజ్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే డిక్లేర్ అయినాయి. So click here to download అనే దగ్గర క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే మీరు సెలెక్టెడా కాదా అనేది తెలుస్తుంది. లేదు అంటే మీ మొబైల్ నెంబర్, ఇక్కడ క్యాండిడేట్ ఐడి అంటే అదే, లేదు అంటే మొబైల్ నెంబర్ ఏదైనా కూడా మొబైల్ నెంబర్ కానివ్వండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఉంది కదా ఈ నెంబర్, ఇది ఈచ్ అండ్ ఎవ్రీ టైం మీరు పేజ్ని ఓపెన్ చేసిన కొద్దీ కొత్తగా వస్తుంది. గెట్ రిజల్ట్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి క్లియర్గా admission into degree first year in Mahatma Jyotiba Phule degree colleges. Okay, next ఎవరైతే సెలెక్ట్ అయినరో వీళ్ళందరూ కూడా మీకు కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ థింగ్, ఏ లోపు జాయిన్ అవ్వాలనేది మీ హాల్ మీ అలాట్మెంట్ మీద ఉంటుంది. ఓకేనా? మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసినాక సెలెక్టెడ్ అనమాట అనేది వస్తుంది కదా. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయితే ఎక్కడ సెలెక్ట్ అయినరు అనేది కాలేజ్ డిస్ప్లే అవుతుంది. అండ్ అలాగే జూన్ సిక్స్త్ వరకే లాస్ట్ డేట్ అనేది మెన్షన్ చేసిండ్రు. సో వన్ వీక్ టైం మాత్రమే ఇచ్చిండ్రు. ఓకే, సో లేట్ చేయకండి. ఇన్ కేసు మీరు జాయిన్ కాలేదనుకోండి, మీ సీటు క్యాన్సిల్ అయిపోయి వేరే వాళ్ళకి సీట్ని అయితే కేటాయించడం జరుగుతుంది. సిల్లీగా తీసుకోకండి, ఎందుకంటే మీరు వెళ్ళకపోతే వేరే వాళ్ళకి సీట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. దాన్నే నెక్స్ట్ దాంట్లో మళ్ళీ మిగిలిన సీట్ల కింద కన్సిడర్ చేసి వేరే వాళ్ళకి ఇస్తారు. ఇంకొకటి, ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీ రెసిడెన్స్ సర్టిఫికేట్, అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే తీసుకొని వెళ్ళాలి. వీటితో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీ స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా ఇంటర్మీడియట్ వరకు. మళ్ళీ స్టడీ సర్టిఫికేట్స్ అంటే ఏంటి అంటారా, అందరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళే కాబట్టి నాకు తెలిసి మీకు అవగాహన ఉండి ఉంటుంది. అండ్ మీ ర్యాంక్ కార్డు, ఇంతకుముందుకైతే ఎగ్జామ్ ఉండేది కాబట్టి ర్యాంక్ కార్డు ఇప్పుడు లేదు కదా ఎగ్జామ్, సో అవసరం లేదు. ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో ఉంటుంది కదా, ఆ మెమోని కూడా తీసుకొని వెళ్ళండి. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. మీరు ఒకవేళ డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే call me for app use చేయండి. అండ్ ఎక్కడైనా మిగులు సీట్లు కనుక ఉంటే వాళ్ళు మనకు తెలియజేస్తారనేసి పేపర్ స్టేట్మెంట్ కానీ ఇవ్వడం అయితే జరుగుతుందంట.